హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము బయట నుంచి తెచ్చినది వాడకుండా ఇంట్లో ప్రతిసారి కూడా తయారు చేసుకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక్కసారి తయారు చేసుకొని కొన్ని చిట్కాలు పాటించి ఎక్కువ కాలం పాటు మనం నిల్వ ఉంచుకోవచ్చండి. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా టేస్టీగా ఉండాలంటే ఈ పేస్ట్ అయితే కంపల్సరీ మనం వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే నేను ముందుగా మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడైతే నేను ఒక పావు కిలో అల్లము, పావు కిలో వెల్లుల్లి తీసుకున్నానండి. పావు కిలో అల్లం మనం సేమ్ క్వాంటిటీ తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అల్లం పైన పీల్ అంతా తీసేసుకొని మనం దాన్ని మట్టి అంతా తీసి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ముక్కల్లాగా కట్ చేసుకొని మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగినామంటే ఇసుక మట్టి లేకుండా ఉంటుంది. ఇప్పుడు మంచినీళ్ళలో కడిగి ఆ వాటర్ని అంతా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలన్నీ వేసుకోవాలండి. మనం కట్ చేసినటువన్నీ. వాటర్ అయితే అసలు ఒక చుక్క కూడా వేయకూడదండి. ఇప్పుడైతే అందులోనే ఒక స్పూన్ అంతా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు సాల్ట్ అండి ఒక స్పూను. ఆయిల్ సాల్ట్ వేయడం వల్ల మనకు ఫ్రెష్గా ఉంటుందండి వన్ మంత్ అయినా కూడా. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల ప్రిజర్వేట్ మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వన్ మంత్ టూ మంత్స్ పెట్టుకున్నా మనకు బాగా ఫ్రెష్గా అప్పుడే చేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కచ్చా పచ్చాగా వేసుకొని తీసుకొని వద్దాము. ఇప్పుడు అందులోనే ఇప్పుడు ముందుగా వలిసి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిని కూడా అందులో వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకుని వద్దాము. చూడండి, సాఫ్ట్గా మనకు ఎంత స్మూత్గా వచ్చిందో. వన్ మంత్ అయినా కూడా మనం అప్పుడే చేసిన చేసినంతగా మనకు ఫ్రెష్గా ఉంటుందండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ని అంతా మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో పెట్టేసుకోవాలి. ఆ బాక్స్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ అయినా కూడా వన్ మంత్ టూ మంత్స్ అయినా మనకు అయిపోయేంత వరకు ఫ్రెష్గానే ఉంటుంది, తాజాగా ఉంటుంది. ఇవి ఇప్పుడైతే దాంట్లోనే ఒక స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, మనం కర్రీస్ చేసేటప్పుడు ఏదైనా మనం తక్కువ తీసి వేయడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి. Thank you.